V1 news, వాస్తవాలకై ముందడుగు 24/7.
V1 వార్తలకు స్వాగతం. మాజీ ఎమ్మెల్యే షకీల్ అమీర్ ఈరోజు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రంలో ఓటు వేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన ఆయన, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటు వేయాలి అని పిలుపునిచ్చారు. ప్రతి ఓటు ఎంతో విలువైనది అని, ప్రజలు ఎలాంటి భయం లేకుండా పోలింగ్ కేంద్రాలకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని కోరారు. ఈ సందర్భంగా తమ పార్టీ కార్యకర్తలపై పోలీసులు ఒత్తిడి చేస్తున్నారు అని షకీల్ అమీర్ ఆరోపించారు. కొన్ని ప్రాంతాల్లో కార్యకర్తలను అడ్డుకుంటూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని ఆయన పేర్కొన్నారు. ఎన్నికలు స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాలి అని, అన్ని పార్టీలకు సమాన అవకాశాలు కల్పించాలి అని ఆయన కోరారు.
ఎవ్వరు లేరు, ఒక్కడు కూడా లేడు, అంత మా వాళ్ళే. ఏ వద్దు సిఐ గారు, ఎందుకు ఇంత లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తున్నాం ఎందుకు? మీరు డీటెయిల్స్ ఇచ్చినా ఏమి ఇచ్చినా మీ దగ్గర ఎవిడెన్స్ లేదు, మట్టి లేదు, ఖాళీ తీసుకొచ్చి వాళ్ళు ఫోన్ చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కూర్చోబెట్టేస్తున్నారు తీసుకొచ్చి. ఏముంటుంది వేరేదేమున్నదండి వేరే? అరే సిఐ గారు, మేము చిన్నపిల్లలుగా అన్నీ చూసినాం, 10 సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ ఉన్నాం. మీరు ఆ జావేద్కి అయితే ఓటు వేపియండి, ఓటు వేయడం అయితే తప్పు, అది ఓటు వేపియండి ఆయనకు పంపించి ఓటైతే వేపియండి. మీరు ఏం కేసు పెడతారో పెట్టుకోండి, నో ప్రాబ్లం. 5,000 కేసులు పెట్టండి, చూసుకుంటాం మేము అది.